హాయ్ అండి, welcome back to my channel Janu tho Nutan. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి షార్ట్ చేసే ఉంటారు కదా, మా బాబు బర్త్డే అండి, ఆగస్ట్ 7. అందరూ విష్ చేయండి. విష్ చేశారు, బట్ విష్ చేయండి అండి వీడియో చూసిన వాళ్ళందరూ కూడా. ఇంకా ఏంటంటే ఎప్పుడూ వాయిస్ ఓవర్ ఇస్తావా, రియల్గా మాట్లాడవా అని చెప్పి అనుకుంటారేమో. మాది హైవేకి దగ్గరలో ఉంటుంది, చాలా డిస్టర్బెన్స్ అండి. సో ఇంకా బయటకు వచ్చినాడు మీకు తెలిసిందే, ఇంకా గోల గోల. మా ఇంటి దగ్గర ఉన్న ముత్యాలమ్మ గుడి దగ్గరికి వెళ్ళామండి. ఇంకా నా ఫేవరెట్ అయిన ఎన్నమ్మ తల్లి గుడి దగ్గరికి కూడా వెళ్ళి ఇంకా బాబుకి అభిషేకాలు అవి ఉంటాయి కదా, అవి చేయించి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకు ఏంటి అని అంటే బాబు బర్త్డే కదా, అది మా అక్క డెలివరీ అయింది మీ అందరికీ తెలిసిందే కదా. సో అది ఇంకా ఊరుకోలేదు నాకు, ఇంకా నేను బాబుని చూడకుండా కేక్ కట్ చేసేస్తాడు, సో నేను బాబుని ఇక్కడ కేక్ కట్ చేయిస్తాను అని అంటే ఇంకా వాళ్ళు కేక్ తెచ్చేటప్పటికి మేము వెళ్ళిపోయామండి. కేక్ ఇంకా ఇది కట్ చేసి మా ఇంటికి ఇంక రిటర్న్ అయిపోయాము. ఇంకా డెకరేషన్ అవన్నీ చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయామండి. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఒక అతను కామెంట్ చేశారు, అది పేరు కూడా నేను అంతగా చదవలేదు, బట్ ఆ కామెంట్ మాత్రం చదివాను. నేను కాదు, మా అక్క చదివింది. ఆ బేబీ బాయ్ అయితే ఏ సెంటెన్స్ ఉంటాయి, బేబీ గర్ల్ అయితే ఏ సెంటెన్స్ ఉంటాయి ఏండి, అవి మనం ఏమీ చెప్పలేమండి. అందరికీ ఆల్మోస్ట్ ఒకలానే ఉంటుంది. కానీ నేను బేబీ బాయ్కి అయితే ఒక్కటే చెప్తాను, లెఫ్ట్ సైడ్ లెగ్ మాత్రం చాలా నొప్పి వస్తుంది. అది అందరికీ వస్తుందా, బేబీ గర్ల్కి అయితే రాదా అని నాకైతే అసలు తెలియదు. ఎందుకంటే మా ఇద్దరికి బేబీ గర్ల్స్ లేరు, మా అక్కకి లేరు, నాకు లేరు. సో నాకైతే తెలీదు. ఇది ఒకటే మాకు సెంటెన్స్ అంటే సెంటెన్స్ కలిసింది, మిగతావన్నీ ఇంకా ఆపోజిటే. ఎందుకంటే నాకు వామిటింగ్స్ అవ్వలే, మా అక్క ఫుల్ వాంతులు ఇద్దరు పిల్లలకి. నేను అన్ని ఫుడ్ తినేదాన్ని, దానికి కొన్ని ఫుడ్ పడేవి కాదు. సో ఇంకా ఫైనల్గా మేమైతే రెడీ చేస్తాం బాబు బర్త్డే కోసం. సో మేము 2కి చేసామండి, 5 కల్లా అది కంప్లీట్ అయిపోయింది. ఎందుకు అంత ఎర్లీగా అంటే బాబు పడుకున్నాడు ఆ టైంలోనే మేము అంతా చేసేసుకోవాలి కదా. సో మేము అంతా చేసుకునేసరికి రిలేటివ్స్ వస్తారు, ఇంకా బేగా చేయడం బెటర్ అయ్యిందేమో. సో ఇంకా అదంతా అయిపోయాక ఇంకా నన్ను నించోమన్నారు మా ఆయన గారు, బాబు ఎలాగ నించోడు ఒకసారి నించో అని చెప్తే ఇంకా నేను నించొని అదంతా చూపించాను అనమాట. మా బాబు వైట్, మేము ముగ్గురం వైటే వేసుకున్నామండి. ఇంకా డల్ ఎందుకున్నావు అని అంటే మా బాబుకి ముందు రోజు అస్సలు హెల్త్ బాగాలేదు, ఇంకా మరుసటి రోజు కూడా ఫీవర్ వస్తుందేమో అని చెప్పి బాధపడ్డాను. ఇంక చూసారు కదా, నేను కూడా చిన్న బేబీ గర్ల్ లాగా ఇంకా ఆ టోపీ వేసుకొని ఇంకా అల్లరి అల్లరి చేస్తే మా మాయగారు మా అమ్మ నవ్వుతున్నారన్నమాట, అక్కడ ఉన్నారు కదా. సో వాళ్ళు చాలా హ్యాపీ, మేము చాలా హ్యాపీ. ఎందుకు అని అంటే వీడు లాస్ట్ కదండి, ఇప్పుడు వేరే లాస్ట్ బాయ్ పుట్టారు.
బట్ మా ఇంట్లో లాస్ట్ ఫస్ట్ ఈ బాబే కదా, ఇంకా ఎవరు లేరు కాబట్టి. సో మేమందరమే హ్యాపీ, మా అత్తల తరపు నుంచి, మీ తరపు నుంచి. సో మా బాబుకి ఇష్టమైన కేక్ ఫిష్ అంటే చాలా ఇష్టం, మీ అందరికీ తెలుసు. అది వాడే ఎంచుకున్నాడు రియల్గా. ఆ వీడియో కూడా నేను పెడతాను నెక్స్ట్ వీడియోలో. సో మా ఆయన గారు నేను కేక్ కట్ చేస్తున్నాం. మా ఆయన గారు ఏమంచి ఇంకా ఫైర్ వెలిగించారన్నమాట. బాబుకి చాలా భయం అవంటే. ఇంకా ఏంటి అని అంటే ఆ లైట్స్ అవన్నీ ఆఫ్ అయిన తర్వాత ఇంకా భయపడిపోయాడు. ఒక్క ఫోటో అంటే ఒక ఫోటో కూడా ఆడు సపోర్ట్ చేయలేదండి. అదే కొంచెం బాధ అనిపించింది, మిగతావన్నీ కొంచెం హ్యాపీగానే అయ్యాయి. ఇంకా చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోవద్దు. మా బాబుకి విష్ మాత్రం చేయండి. ఇలానే చాలా చాలా పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పి మేము చేసాం, మీరు కూడా చేసేయండి మరి, సరేనా? ఇంకా ఇలానే వీడియోస్ కావాలా, లేదు అంటే వేరే ఏమైనా ట్రై చేయాలా, కామెంట్ చేయండి. మేము అలానే ట్రై చేస్తాము. ట్రై చేయడానికి ఇంకా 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 ట్రై చేస్తాం. సో ఇంకా కేక్ కట్ చేసేటప్పుడు కూడా చూసారు కదా, వాడు ఏడుస్తున్నాడు. అస్సలు అంటే అసలు సపోర్ట్ చేయలేదు వాడు. సో ఇక్కడ అందరూ వచ్చారు కానీ ఓన్లీ మా అక్క ఒక్కదే మిస్ అయ్యింది. బట్ మా మార్నింగ్ కేక్ కట్ చేయించాం కాబట్టి అది కూడా చాలా హ్యాపీ. ఇంకా ఏం చేస్తాం, చిన్న బాబు ఉన్నాడు కదా, వాడికి అప్పటికి ముందు వాళ్ళు ఇచ్చిన డేట్కి డెలివరీ అయిపోయి ఉంటే ఈ పాటికి బాబు కూడా వద్దును. ఇంకా అందరికీ కేక్ తినిపించేసి అందరూ ఇంకా ఇంట్లో వాళ్ళకే చెప్పుకున్నామండి, బయట వాళ్ళకి ఎవరికి చెప్పలేదంటే అంటే దగ్గర వాళ్ళు ఉంటారు కదా, I mean మా అత్తయ్య వాళ్ళ తరపున వాళ్ళ అక్కగారు, మా మామయ్య గారు వాళ్ళ అమ్మ వాళ్ళు, మా అమ్మ మా వాళ్ళు అంతే. ఇంకెక్కువ మందికి చెప్పలేదు. ఏంటి అంత తడబడుతూ చెప్తున్నావు అని అనుకుంటున్నారేమో. ఏం చేస్తామండి, చాలా పనులు చేసి చాలా టైర్డ్ అయిపోయాను. ఇప్పుడు కూడా వీడియో పెట్టకపోతే తర్వాత పెట్టడానికి కూడా ఆ టైం సరిపోదు. ఇంకా మా అక్కతో హాస్పిటల్కి వెళ్ళే పని కూడా ఉంది, సండే వెళ్ళిపోవాలి, అప్పుడు కూడా లాగ్ వస్తుంది. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా, మిస్ అవ్వద్దు. మా డాడీ వాళ్ళు ఈ పొట్టుడికి గిఫ్ట్లు కూడా వచ్చాయండోయ్. ఏటా గిఫ్ట్లు అనుకుంటున్నారా? ఇంకా ఓపెన్ చేసి పెట్టడం ఎందుకులేండి, ఇదే లెంత్ ఎక్కువైపోయిందని నేను ఫీల్ అవుతున్నాను. సో వాళ్ళ నాన్నమ్మ డ్రెస్సెస్ తెచ్చారు. వాళ్ళ తాతయ్య అదే లాకెట్ ఉంటుంది కదా ఆంజనేయ స్వామిది, ఆల్రెడీ వాడి పేరు పెట్టేటప్పుడే అవన్నీ వేశారు. కాకపోతే ఏంటి అంటే వాడు కొరికేశాడు ఫుల్గా, అది కూడా చిన్నది మాట. ఈసారి తీసుకుంది చాలా పెద్దది తీసుకున్నారు, కొంచెం గట్టి లాంటిది తీసుకున్నారన్నమాట. ఎలాగా వరలక్ష్మి వ్రతం ఇవన్నీ వస్తున్నాయి కదా, వాడికి ఏమీ కొనలేదు. సో ఇవేనా కొందాం అన్నట్టు తీసుకున్నారు. మొత్తం కేక్ అది మొత్తం వాళ్ళ తాతయ్య గారివే, చాక్లెట్స్ మొత్తం అన్నీనా. మేము ఓన్లీ ఆ డ్రెస్ వేసుకున్నాడు కదా వైట్, అది ఇంకొక రెండు తీసాం అవుట్ఫిట్లు అంతే. ఇంకా మా అమ్మ వాళ్ళ సైకిల్ ఇంకా కొంచెం అమౌంట్ ఇచ్చారు.
నేనైతే చాలా హ్యాపీ అండి. అమౌంట్ ఇది అది నాకు ఏం అవసరం లేదు. వీడు చాలా బెస్ట్గా ఫీల్ అవుతున్నాడు అంతే. వీడు ఎప్పుడైనా సరే వాడి లైఫ్లోని మా మమ్మీ మా డాడీ చాలా బెస్ట్ అనుకోవాలంతే. ఎంత పేదోళ్ళమైనా సరే మన పిల్లల్ని మనం బెస్ట్గానే చూసుకోవాలండి. ఎందుకు అని అంటే మనకి దేవుడిచ్చిన చాలా పెద్ద గిఫ్ట్ ఈ పిల్లలు. చాలామంది లేక బాధపడతారు, కొంతమంది ఆడపిల్ల పుట్టారని బాధపడతారు, మేము లేరు అని బాధపడుతున్నాం ఆడపిల్లల్ని. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ఆడపిల్లనే కోరుకున్నాను. బట్ మగపిల్లడు పుట్టాడని చెప్పి నేను ఏ రోజు బాధపడలేదు. సో ఎవరైతే ఆ ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో వాళ్ళు బాయా గర్లా ఫస్ట్ ఉంటారు కదా వాళ్ళు, అలాగే ఎప్పుడు అనుకోద్దండి. ఏదైతే మనకు బ్లెస్ చేసి దేవుడిస్తాడో అది నాకు చాలు అనుకోండి. ఇంకా ఎక్కువగా కోరుకోవద్దు. అందరూ అంటారు, అన్ని మాటలు వాళ్ళ దగ్గర ఉంటాయి. పెంచింది మనము, తినిపించేది మనము, పెంచాల్సింది మనమే. సో ఏమీ పట్టించుకోవద్దు, సరేనా? ఇది నా చిన్న సజెషన్ అంతే. సో ఇంకా అంతా అయిపోయాక మా బావగారికి ఇంకా కేక్ పెడతానంటే చూసారా ఎంత క్యూట్గా తినిపించాడో. వాళ్ళ పెద్దనాన్న అంటే చాలా ఇష్టమండి. మా బావగారు కూడా ఒక జత బట్టలున ఇంకా కొంచెం అమౌంట్ కూడా ఇచ్చారు. ఆ అమౌంట్ ఎందుకు చెప్పట్లేదు అని అంటే అమౌంట్ ఎందుకులేండి అది అందుకే చెప్పలే. ఇంకా మా అమ్మ వాళ్ళు ఆ బువ్వ తింటున్నారు, నేను వీడియో తీసినట్టు వాళ్ళు అస్సలు తెలీదు. సో తీసేసాను. మా బుద్ధిమంతుడు కూడా చిన్న మజా తాగుతున్నాడు. ఇంకా 12 అయిపోయింది కదండి. బాబుని గబగబా స్నానం చేయించి చిన్న దిష్టి తీసి మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఇంకా రెడీ చేసి వాడికి పడుకోబెట్టేద్దాం అన్నట్టు పడుకోబెట్టేసాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ కొట్టడం అస్సలు మర్చిపోద్దు. Bye bye.